BKPLD న్యూస్కి స్వాగతం. రాష్ట్ర పంచాయతీరాజ్ విభాగ జనరల్ సెక్రటరీ ముల్లంగి రవీంద్రారెడ్డి మరియు జిల్లా పంచాయతీరాజ్ అధ్యక్షులు నన్నెబోయిన రవికుమార్ ఆధ్వర్యంలో డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి 52వ జన్మదిన వేడుకలు ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో ఉన్న బొమ్మరిల్లు నందు డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి 52వ జన్మదిన వేడుకల సందర్భంగా భారీ కేక్ కట్ చేసి మరియు పిల్లలకు అన్నదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరి రవిబాబు, ఒంగోలు నగర అధ్యక్షులు కటారి శంకర్, రాష్ట్ర పార్లమెంట్ పరిశీలకులు వై.వెంకటేశ్వరరావు, బొట్ల రామారావు, కెవి రమణారెడ్డి, లీగల్ సెల్ జిల్లా అధ్యక్షులు నకరికంటి శ్రీనివాస, పల్నాటి రవీంద్రారెడ్డి, భూమిరెడ్డి రవణమ్మ, పేరం ప్రసన్న, గొల్లా నాగమణి, పాలడుగు రాజీవ్, దేవదాత నర్సింహ గౌడ్, నాటారు జనార్దన్, పికిలి శ్రీనివాసరావు, షేక్ మీరావలి, వేముల శ్రీకాంత్, జిల్లా IT wing committee member Mutyala Venkata Siva, senior social media activities Palnadu Sai తదితరులు పాల్గొన్నారు.
ఒంగోలు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అయినటువంటి మా నాయకులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు బొమ్మరిల్లులో ఆయన బర్త్డే కేక్ కట్ చేసి పిల్లలతోటి ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవటం మా పార్టీ నాయకులందరూ ఇచ్చేశారు. పార్టీ నాయకులు, రాష్ట్ర కార్యదర్శులు వెంకటేశ్వరరావు గారు, రమణారెడ్డి గారు, బొట్ల రామారావు గారు, నగరాధ్యక్షులు శంకర్ గారు, అదేవిధంగా బొట్ల సుబ్బారావు గారు, లీగల్ సెల్ కన్వీనర్ నగరకంటి శ్రీనివాస్ గారు, మరియు మా ముఖ్య నాయకులు రమణమ్మ గారు, నాగమణి, పంచాయతీరాజ్ విభాగం అధ్యక్షులు రవికుమార్ గారు, రవీంద్రారెడ్డి గారు, ముల్లంగి రవీంద్రారెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఆయన అభినందిస్తూ, చెవిరెడ్డి నాయకుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని కూడా నిర్బంధించడం చాలా దురదృష్టం. దీన్ని ఖండిస్తున్నాం. భగవంతుడు చెవిరెడ్డి గారు చెప్తా ఉంటాడు, నేను భగవంతుడిని నమ్ముతానని. ఆ భగవంతుడిని కోరుకుంటా ఉన్నాం. ఈ కేసులు ఆయన మీద తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళని శిక్షించి తనను బయటికి పంపాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాం. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన పూర్ణ ఆయుష్తోటి, మంచి విజయాలతోటి ఇంకా మంచి ఎత్తు ఎదగాలని.
గౌరవనీయులు పెద్దలు, జిల్లా పార్లమెంట్ ఇన్ఛార్జి వర్యులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలు ఒంగోలు ఇన్ఛార్జి వర్యులు చుండూరు రవిబాబు గారికి, అలాగే పరిశీలకులు రమణారెడ్డి గారికి, ఒంగోలు టౌన్ అధ్యక్షులు కటారి శంకర్ గారికి, మరియు సీనియర్ నాయకులు ఎల్ల వెంకటేశ్వర్లు గారికి, బొట్ల రామారావు గారికి, బొట్ల సుబ్బారావు గారికి, మరియు మిత్రుడు స్టేట్ పంచాయతీరాజ్ విభాగం కార్యదర్శి రవీంద్ర రెడ్డి గారికి, మరి కార్యక్రమానికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మరి గత 140 రోజులుగా అక్రమ అరెస్ట్ చేసి ఆయన నిర్బంధించడం జరిగింది. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అందరూ తీవ్రంగా ఖండించారు. మరి ఈరోజు ఆయన జన్మదినం సందర్భంగా ప్రతి చోట కూడా ఆయన గురించి ఈ విధంగా, అంటే దైవభక్తి కలిగినటువంటి వ్యక్తి, ఆయన ఎటువంటి మందు అలవాటు కానీ లాంటి లేదు, ఆయన పూర్తిగా వ్యతిరేకం మందుకు. ఆయన ఎలక్షన్లో కూడా ఎక్కడా కూడా మందు పంచినటువంటి పరిస్థితి లేదు. మరి అటువంటి వ్యక్తిని లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేయడం దాన్ని అందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకించారు. రాబోయే రోజుల్లో ఈరోజు చూస్తే రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి అవినీతి పెరిగిపోయింది, దాన్ని వదిలేసి సచివాలయాల పేర్లు మార్చడం, మరి ఈరోజు వాళ్ళందరినీ కూడా కూటమి ప్రభుత్వాన్ని చూసి లావుటి వ్యక్తి అయితే బాగా బలంగా ఉన్నాడని చెప్పేసి వాళ్లకు అధికారాన్ని ఇస్తే లావుటి వ్యక్తి నిద్రపోయినట్టుగా వాళ్ళందరూ కూడా నిద్రపోతున్నారు. ఈరోజు జరుగుతున్నటువంటి అవినీతి మీద ఎక్కడ చూసినా కానీ ఇసుక కావచ్చు, మట్టి కావచ్చు, మందుల్లో కావచ్చు, ప్రతి వైన్ షాప్ నుంచి కానీ ప్రతి చోట అక్రమంగా మరి డబ్బులు వసూలు చేస్తూ మరి ప్రతి చిన్న కార్యక్రమం, చిన్న పని జరగాలని కానీ సచివాలయాల్లో కూడా ఈరోజు అవినీతి పెరిగిపోయినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. మరి ఈ సందర్భంగా మరి ఇక్కడ పిల్లలకి భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ జన్మదిన సందర్భంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించాలని చెప్పేసి, కడిగిన ముత్యంలాగా ఆయన బయటికి రావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముల్లంగి రవీంద్రారెడ్డి.
ఒంగోలు పార్లమెంటరీ ఇన్ఛార్జ్ మా దైవం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న గారి జన్మదినోత్సవ సందర్భంగా కేక్ కటింగ్ వేడుకలకు ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి మా అన్నగారు చుండూరు రవి అన్న గారికి, అలాగే నగర అధ్యక్షులు కటారి శంకరన్న గారికి, జిల్లా పంచాయతీరాజ్ అధ్యక్షులు నన్నయ్య రవికుమార్ గారికి, బొట్ల రామారావు అన్న గారికి, బొట్ల సుబ్బారావు అన్న గారికి, కేవీ రమణారెడ్డి అన్న, అలాగే వెంకటేశ్వర నాయుడు అన్న గారికి, గౌడన్న గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ సైనికులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గత 140 రోజులుగా ఆయనకి సంబంధం లేనటువంటి ఒక కేసులో ఎప్పుడూ కూడా మద్యం వాసన కూడా చూడనటువంటి ఒక వ్యక్తిని తీసుకెళ్లి అక్రమంగా 140 రోజులుగా ఆయన నిర్బంధించి బెయిల్ వస్తుంది అని నమ్మిన ప్రతి ఒక్కసారి ఆయన మీద ఏదో ఒక అబద్ధపు ఛార్జ్ షీట్లు వేసి ఇంకా అక్రమంగా నిర్బంధించాలి అని చెప్పి రాజ్యాంగ విరుద్ధంగా నిర్బంధిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పటికే కల్తీ సారాలో వాళ్ళకు అంటుకున్న మరకను కూడా పచ్చ మీడియపు పైత్యం ద్వారా దాన్ని తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగడుతూ ఇప్పటికే చాలా అక్రమ నిర్బంధాలు జరిగాయి. కానీ కమ్ముకున్న కారు మబ్బులని త్వరలోనే చీల్చుకుంటూ ప్రకాశం జిల్లాని అభివృద్ధి పదంలో నడపడానికి త్వరలోనే కడిగిన ముత్యంలా మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న గారు బయటకు వస్తారు. ఆయన ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా అభివృద్ధి పదంలో నడుస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ నిండు నూరేళ్ళు ఆ భగవంతుడు ఆయనకి ఆయుస్సునివ్వాలని, అదేవిధంగా ఆయన బయటకు వచ్చి యథాతథంగా ప్రజల్లో ఉంటూ మా అందరికీ కూడా అండగా నిలబడి ప్రజలకు మంచి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.